మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సంఖ్యాకాండము ఇరవై ఐదవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఇజ్రాయేలీలు సిత్తీములో దిగుండగా ప్రజలు మోయాబు రాండ్రతో వ్యభిచారము చేయసాగిరి. ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలువగా వీరు భోజనం చేసి వారి దేవతలకు నమస్కరించిరి. అట్లు ఇజ్రాయేలీలు బయల్పెయోరుతో కలిసికొన్నందున వారి మీద యెహోవా కోపము రగులుకొనెను. ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ దేవునికి అయిష్టమైన కార్యాలు ఏవైతే ఉన్నాయో వీటి వెనక బిలాము ఉన్నట్టుగా మనం గుర్తించగలుగుతాం. ప్రకటన గ్రంథంలో చాలా స్పష్టంగా రెండవ అధ్యాయంలో పద్నాలుగు వచనంలో ఈ విధంగా రాయబడింది. అయినను నేను మీతో సారీ మీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. అవేవనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును, జారత్వము చేయనట్లును, ఇజ్రాయేళ్లకు ఉరి ఒడ్డుమని బాలాకుకు నేర్పిన బిలాము బోధను అనుసరించేవారు నీలో ఉన్నారు. సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ అధ్యాయంలో గతంలో మనం ధ్యానిస్తున్నప్పుడు బిలాము యొక్క బలిపీఠాల గురించి, బిలాము యొక్క ప్రవచనాల గురించి, ఎలాగా రాజు ఇచ్చే బహుమతిని ప్రేమించి దేవునికి వ్యతిరేకంగా ఆ ఆ త్రోవలో వెళ్ళాడో అదంతా మనం ధ్యానం చేశాం. కానీ ఇక్కడ గ్రంథస్థం చేయబడింది ప్రకటనలో బిలాము యొక్క బోధలు, దేవుని ప్రజలకు ఉరిగా ఉండే రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. ఒకటి, విగ్రహాలకు అర్పించినది తినడం. రెండవది, జారత్వం చేయటం. ఈ దినములలో వాక్యమును వాక్యముగా బోధించుట కంటే కాస్త భిన్నంగా, అంటే ప్రజల్లో పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి కదా. సాధారణంగా అందరి వలె వాక్యము సువార్త చెబుతుంటే అంతగా మనకు పేరు ప్రఖ్యాతులు రావని భిన్నమైనటువంటి బోధలు, డిఫరెంట్ టీచింగ్స్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకొరకు వాళ్ళు లేఖనాల్ని వాడుకుంటారు, వాళ్ళకి ఇష్టమైనటువంటి రీతిలో లేఖనాల్ని మలుచుకుంటారు. బిలాము ఇలా నేర్పించాడు, ఇది ఇజ్రాయెల్కు ఉరిగా మారింది అంటే ఇప్పుడు మోడ్రన్ బిలాములు ఏం బోధిస్తున్నారు? కృతజ్ఞతాస్తుతులు చెల్లించేసి అన్నిటినీ తినేయండి, అందుకు కూడా లేఖనాన్ని వాడుతున్నారు కదా. అంటే ఆ వర్గానికి, ఆ మనుషులకు కూడా మనము చెడు కాకుండా ఫేవర్గా ఉండి వారి ద్వారా దొరికే లబ్ధి పొందాలన్నది ఈ మోడ్రన్ బిలాముల యొక్క కుయుక్తి. మొహమాట పడి దేవునికి భయపడకుండా ప్రజలకు భయపడి తన యొద్ద చెదిరిపోతారేమోనని సౌలు చేసినటువంటి ఆ పని ద్వారా సౌలు పొందుకున్న ప్రతిఫలం మనం ఎరిగి ఉన్నాం కదా. ఏదో ఒక రోజు ఈనాటి సంఘములో ఉన్నటువంటి చలామణవుతున్నటువంటి బిలాములు కూడా అలాంటి ప్రతిఫలాన్ని పొందుతారు. కొత్త నిబంధన ప్రజలకు లేదా సంఘమునకు ఏది పునాది? అపోస్తుల బోధ మాత్రమే. ఈ అపోస్తులు సంఘానికి లేఖ రాస్తున్నప్పుడు ఆ అపోస్తుల కార్యం పదహైదవ అధ్యాయంలో ఇరవై తొమ్మిది వచనం గమనించండి. విగ్రహములకు అర్పించిన వాటిని, రక్తమును, గొంతు పిసికి చంపిన దానిని, జారత్వమును విసర్జింపవలెను. ఈ అవశ్యమైన వాటికంటే ఎక్కువైన ఏ భారమును మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచెను. వీటికి దూరముగా ఉండుటకు జాగ్రత్త పడితిరా, అది మీకు మేలు, మీకు క్షేమము కలుగును గాక. వాక్యాన్ని వాక్యంగా తీసుకోక అతిగా ఆలోచించి జ్ఞానం సంపాదించి చివరికి సామెతలు చెప్పినట్టుగా ఆ జ్ఞానాన్ని బట్టి వాళ్ళు నశిస్తారే, వారు వారి బోధల ద్వారా మిమ్మును కూడా నశింపజేస్తారు. జాగ్రత్త. కొరింథీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు పదవ అధ్యాయంలో పద్దెనిమిదవ వాక్యం నుండి, శరీర ప్రకారమైన ఇజ్రాయేలును చూడండి, బలర్పించిన వాటిని తినువారు బలిపీఠముతో పాలివారు కారా? ఇక నేను చెప్పునదేమి? విగ్రహార్పితములో ఏమైనా ఉన్నదని అయినను, విగ్రహములలో ఏమైనా ఉన్నదని అయినను చెప్పేదనా? లేదు గాని అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు దయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను. మీరు దయ్యముతో పాలివారవుట మాకిష్టం లేదు. పౌలు మాట్లాడుతూ అంటున్నాడు, నాకు ఇష్టం లేదు. మీరు ప్రభు పాత్రలోనిది దయ్యముల పాత్రలోనిది కూడా త్రాగనేరరు. ప్రభు బల్ల మీద ఉన్న దానిలోను దయ్యముల బల్ల మీద ఉన్న దానిలోనూ కూడా పాలు పొందనేరరు. ప్రభువునకు రోషం పుట్టించదమా? ఆయన కంటే మనము బలవంతులమా? అందుకే అంటున్నాడు, అన్నిటిలో మనకు స్వాతంత్రం ఉంది కానీ అన్నీ చేయదగినవి కావు. మనకు క్షేమాభివృద్ధి కలుగజేసే విషయాల్లోనే మనం మనసు ఉంచాలి తప్ప ఈ వ్యర్థమైన వివాదాల జోలికి వెళ్ళొద్దు. ఇక్కడ నేను విశ్వాసులకు ఉన్నటువంటి ఒక ఆప్షన్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. కొరింథీ మొదటి పత్రికలో ఆరవ అధ్యాయంలో పదమూడవ వచనం మీరు చూడండి. భోజన పదార్థములు కడుపునకు, కడుపు భోజన పదార్థములకు నియమింపబడి ఉన్నవి. దేవుడు దానిని వాటిని నాశనం చేయును. దేహము జారత్వము నిమిత్తము కాదు కానీ ప్రభువు నిమిత్తమే, ప్రభువు దేహము నిమిత్తమే. ఆ తర్వాత అధ్యాయంలో పౌలు మాట్లాడుతుంటాడు కదా, జారత్వము జరగకుండా ఉండాలి అంటే ప్రతివానికి సొంత భార్య ఉండాలి. జారత్వం దేనికి? వివాహం చేసుకుంటే అదొక ఆప్షన్. విగ్రహాలకు అర్పించిందే తినాలా? దానికోసం ప్రార్థన చేసి మరీ భుజించాలా? అవసరమేముంది? ఈ ప్రపంచంలో ఎన్నో ఆహార పదార్థాలు దేవుడు నీకు ఇచ్చాడు కదా. ఇక్కడ నేను మీకు ఆప్షన్ అనే మాట వాడినప్పుడు దాన్ని మీరు సరిగా యోచన చేయండి. మీరు అంశాన్ని అన్యథా భావించకూడదు. జారత్వం జరగకుండా ఉండడానికి ప్రతివాడు మనసు మనసు నిలుపుకోలేకపోతే వాడు వివాహం చేసుకొని సొంత భార్యను కలిగి ఉండాలన్న తాత్పర్యంతో నేను మాట్లాడుతున్నాను. అయితే సంఖ్యాకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇలాగ ప్రారంభించబడింది కదా. ఇందులో మీకు ఒక అద్భుతకరమైన వ్యక్తి గురించి నేను చెప్పాలి. అతడి అహరోను మనుమడు ఎలియాజరు కుమారుడైనటువంటి ఫీనెహాసు. ఇలాగ సిత్తీములో జరుగుతున్నటువంటి ఆ వ్యభిచారము, విగ్రహారాధన, దేవునికి అయిష్టమైన కార్యాలని బట్టి దేవుని శిక్ష వారి మీదకి ఎప్పుడైతే ఆ ఆ తీర్పు మోషేకు బయలుపరచబడిందో అది విని ప్రజలు ఏడుస్తూ ఉన్నారు. అలా జరుగుతూ ఉండగా ఇదిగో మోషే కన్నుల ఎదుట, ప్రత్యక్ష గుడారపు ద్వారం ఎదుట ఏడుస్తున్న ఇజ్రాయేల్ ప్రజల కన్నుల ఎదుట ఒకడు మరొక స్త్రీని తీసుకుని వచ్చాడు. అది చూసినటువంటి ఫీనెహాసు సమాజము నుండి లేచి ఈట చేత పట్టుకొని వాడు ఆ స్త్రీ పడుకున్న చోటికెళ్ళి వారిద్దరు కడుపుకుండా దూసిపోనట్లుగా ఈటను భూమికి పొడిచాడు. అప్పుడు ఇజ్రాయెల్ నుండి తెగులు నిలిచిపోయింది. ఈ ఫీనెహాసు గురించి దేవుడు పలికినటువంటి మాటలు మీరు ఆ పదకొండు వచనంలో చూస్తారు. వారి మధ్యను నేను ఓర్వలేని దానిని తాను ఓర్వలేకపోవటం వలన ఇజ్రాయేల్ మీద నుండి నా కోపము మళ్లించెను గనక నేను ఓర్వలేక ఉండియు ఇజ్రాయేలును నశింపచేయలేదు. ఈ ఫీనెహాసు దేవుని యొక్క మనసును కలిగి ఉన్నాడు. ఏదైతే దేవునికి అసహ్యమైందో, ఏదైతే దేవుడు ఓర్చుకోలేకపోతున్నాడో అది కూడా ఫీనెహాసు ఓర్చుకోలేకపోయాడు. ప్రజల మధ్యలో దేవుని ఉగ్రత తొలగిపోనట్లుగా, పరిహారం కలుగునట్లుగా ఫీనెహాసు ఒక గంభీరమైన కార్యం చేశాడు. రాజులైనటువంటి యాజకులుగా పిలువబడినటువంటి మనమందరము పాపము ఎక్కడైతే కనబడుతుందో ఆ పాపమును నిలి నిలిపివేసే ప్రయత్నం మనం చేయాలి. యాకోబు భక్తుడు అందుకే అంటాడు చివరి అధ్యాయము చివరి వచనంలో, పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను. సంఖ్యాకాండం ఇరవై ఐదవ అధ్యాయంలో మీరు పదమూడవ వచనం చూడండి, ఆ పన్నెండు పన్నెండవ వచనం కూడా. కాబట్టి నీవు అతనితో ఇట్లనము, ఈ కార్యము ఫీనెహాసు చేశాడు కనుక దేవుడు మోషే ద్వారా మాట్లాడుతున్నాడు. కాబట్టి నీవు అతనితో ఇట్లనము, అతనితో నేను నా సమాధాన నిబంధనను చేయుచున్నాను, అది నిత్యమైన యాజక నిబంధనగా అతనికి అతని సంతానమునకు కలిగి ఉండును. ఏలయనగా అతడు తన దేవుని విషయమందు ఆసక్తి గలవాడై ఇజ్రాయేల్ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసెను. నీ ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించుచున్నదని దావీదు ప్రవచనాత్మకంగా రాసిపెట్టాడే. యేసుక్రీస్తు ప్రభు యెరూషలేమును చూచి ఏడ్చి కన్నీరు విడిచినప్పుడు, ఆయన యెరూషలేములో ప్రవేశించి దేవాలయమును శుద్ధీకరించినప్పుడు, ఇదిగో తనతో ఉన్నటువంటి శిష్యులందరూ కూడా ఈ వచనాన్ని, ఈ ప్రవచనాన్ని జ్ఞాపకం చేసుకున్నారు. నేను ముగింపుగా మీకు మరొక మరొక జ్ఞాపకం చేస్తాను. హెబ్రీ గ్రంథకర్త రాస్తాడు రెండవ అధ్యాయంలో పదహారు పదిహేడు వచనాలు. ఏలయనగా ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వభావం ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావము ధరించుకొని ఉన్నాడు. కావున ప్రజల పాపములకు పరిహారము కలగజేయుటకై, ఎలాగా ఫీనెహాసు దేవుని మనసు కలిగి అక్కడ ఈట చేత పట్టుకొని పరిహారం చేశాడో, యేసుక్రీస్తు ప్రభు మన అందరి పాపముల కొరకు యాజకుడిగా ఆయన చేసిన పని చూడండి. కావున ప్రజల పాపములకు పరిహారం కలుగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడి నిమిత్తము అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటివాడు కావలసి వచ్చును. ఇక్కడ క్రీస్తు యొక్క ఆసక్తి కనబడుతుంది ఈ వచనంలో.
ఇట్లు క్రీస్తు యొక్క యాజకత్వం ద్వారా ఆ పాపము ద్వారా వచ్చేటువంటి మరణం అనేటువంటి తెగుల నుంచి మనము వి విమోచించబడ్డాం. ఇట్లు మనం కూడా ఇప్పుడు అగ్నిలో నుండి కొందరిని లాగి క్రీస్తు ఎదుట నిలబెట్టబద్ధులమై ఉన్నాం. దేవుని పట్ల, దేవుని కార్యముల పట్ల, పరిశుద్ధత పట్ల ఫీనెహాసు కలిగినటువంటి ఆ రోషము, ఆసక్తి దేవుడు మనకు దయచేయునుగాక. ప్రజలపై నుండి దేవుని కోపమును మళ్లించే ఒక ఘనమైన పాత్రగా దేవుడు మనల్ని వాడుకొనుగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you. God bless you.